డ్రైనేజీలు క్లీన్ చేసాడుగా అప్పుడు.
డ్రైనేజీలు క్లీన్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం, అది మున్సిపాలిటీకి సంబంధమా?
హ్మ్. అంటే పబ్లిక్ అలా ఉంటదంటున్నాను.
నేను అంటుంది అదే కన్విన్సింగ్ చేయడం అంతే.
ఏదైనా బాబు, jagan గురించి మాట్లాడేసుకుంటారు. హ్మ్. హ్మ్.
దాన్ని ఎప్పుడైతే నడుస్తున్నదో ఇంకేం అక్కర్లేదు.
హ్మ్. అవును.
ఇప్పుడు ఇది కూడా ఎతికలే, jagan గడికి చు చుక్కలు చూపెడుతున్నాడు మా బాబు, ఇదే నడుస్తుంది.
హ్మ్. అవును. అదే. అవును. హ్మ్. హ్మ్.
ఏముంది అందులో?
కానీ యాస్ పర్ కాన్స్టిట్యూషన్ దీంట్లో అంటే పీఏసీకి సంబంధించి ఆహ్, ఇలా నిర్ణయం తీసేసుకోవడం, ఒక కొత్త సాంప్రదాయం మొదలెట్టేయడం అనేది కరెక్టేనా? రేపు పొద్దున్న ఇదే కంటిన్యూ చేస్తారా ఇంకా?
ఇప్పుడు రాజ్యాంగానికి దీనికి ఏం సంబంధం లేదండి, ఇది సంప్రదాయాలు.
హ్మ్. హ్మ్.
సంప్రదాయాలు ప్రతిపక్ష నాయకుడు అంటే ఎవరైతే అత్యధికంగా ఉంటారు అన్నటువంటిదే ప్రతిపక్షం.
హ్మ్.
కానీ రాజ్యాంగంలో అసలు ప్రతిపక్షం ఎట్లా ఉండాలని రాయలే.
హ్మ్. అంటే ఇందులో కూడా అత్యధికంగా ఉన్న వాళ్ళకని ఇవ్వాలని ఏమన్నా ఉందా?
అంటే పది మంది ప్రతిపక్షం ఉంటే అందులో ఎవరు అత్యధికంగా ఉంటే వాళ్ళకి.
ఎవరు అది. అవును. ఆ!
ఇప్పుడు అత్యధికంగా టోటల్గా గెలిచిన వాళ్ళలో అత్యధికంగా ఉండేవాడు ముఖ్యమంత్రి అవుతాడు, ప్రధానమంత్రి.
అంతే. అంతే తప్ప ఇందులో పద్దెనిమిది ఉండాలని రూలేం అంతే. హ్మ్. హ్మ్.
అట్లాగే రెండవ అత్యధికంగా వచ్చేటటువంటి వాళ్ళు ప్రతిపక్షం.
అంతే. అవును.
ఇది కాన్స్టిట్యూషన్ చెప్పేది.
హ్మ్. హ్మ్.
ఇది దీనికి ఏం చేశారు మొదట్లో జవహర్లాల్ నెహ్రూ ఉన్న టైంలో
హ్మ్.
కమ్యూనిస్టులు ప్రతిపక్షం ఇవ్వదలుచుకోలేదు, ఇవ్వదలుచుకోలేదు కాబట్టి ఓ స్ట్రాటజీ చేశారు.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతిపక్షం అనేది లేకుండా చేయాలంటే పది శాతం ఓట్లు వచ్చినోడికి ప్రతిపక్షం అన్నది.
హ్మ్. హ్మ్.
అప్పుడేంటి ప్రాంతీయ పార్టీలు ఇవన్నీ, అప్పుడు ప్రాంతీయ పార్టీలు లేవనుకోండి, ఈ పది శాతం ఓట్లు సీట్లు లేవు, Then ప్రతిపక్షపు అవకాశాలు లేకుండా చేయటం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటి ఒక సిస్టమ్ అంటే అది సభా సంప్రదాయంలో తెచ్చారు తప్పించి మరొకటి లేదు.
హుహు. అంతే. హ్మ్.
అందులోనే ఇది కూడా పిఏసి అనేటటువంటిది కాన్స్టిట్యూషన్ రాసినటువంటి అంబేద్కర్ గారు ఈ రెండు వ్యవస్థలకు ఒక చక్కటి ప్లాన్ చెప్పారు.
హుహు. హ్మ్. హ్మ్.
ఎవరు హయ్యెస్ట్ వస్తే వాళ్ళు ఆ పొజిషన్ అన్నటువంటిది కానీ, లేదంటే ఈ పబ్లిక్ అకౌంట్స్ కమిటీ అనేది ఏంటి, మన కాన్స్టిట్యూషన్లో ఉన్న సిస్టమ్ ఏంటంటే ప్రతిదానికి ఒకటి క్రాస్ చెకింగ్ మెకానిజం.
హ్మ్. ఉండాలి. హ్మ్.
శాసన నిర్మాణ వ్యవస్థ చేసిన పనులు కార్యనిర్వాహక వ్యవస్థ ఫాలోఅప్ చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఈ రెండిట్లో తేడా జరిగినప్పుడు న్యాయశాఖ జోక్యం చేసుకోవాలి.
హ్మ్.
అట్లాంటి ఒక సున్నితమైన అంశం.